హాయ్ ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో maths methodology curriculum and textbook, గణిత శాస్త్ర vidya pranalika మరియు పాఠ్య పుస్తకం అనే టాపిక్ సంబంధించి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. curriculum పదం ఈ భాషా పదం నుంచి వచ్చింది, లాటిన్. విద్యార్థులు అభ్యసన అనుభవాలను పొందడానికి ఏర్పరిచే మార్గాలను curriculum అంటారు అని అన్నది క్రైగ్. నిర్వచనాలు: పది సంవత్సరాల పాఠ్య ప్రణాళిక నిర్దేశాకృతి. బాగా ఆలోచించి విద్యార్థులకు అందించే విద్యానుభవాల సముదాయమే vidya pranalika. ఒక పాఠశాల vidya pranalika రాజ్యాంగ చట్టం మాదిరిగా ఆ దేశ ప్రధాన సమస్యలను, ఆలోచనలను ప్రతిబింబింపజేస్తుంది. కన్నింగ్హామ్ vidya pranalika కళాకారుని అంటే ఉపాధ్యాయుడి చేతిలో తన ఆశయాలకు అనుగుణంగా తన సొంత కళాక్షేత్రంలో తన సామాగ్రిని తీర్చిదిద్దడానికి ఉపయోగించే ఒక సాధనం. ఇక్కడ కళాకారుడు అంటే ఉపాధ్యాయుడు, కళాక్షేత్రం అంటే పాఠశాల, సామాగ్రి అంటే విద్యార్థిని తీర్చిదిద్దడానికి ఉపయోగించే ఒక సాధనం vidya pranalika. ఆల్బర్టి విద్యార్థుల పురోభివృద్ధికి కలిగించే వ్యాసక్తులన్నీ కలిపి vidya pranalika అంటారు. చార్లెస్ అండ్ డగ్లస్ సామాజిక సౌభాగ్యానికి రాచబాట curriculum, ప్రాక్టికల్ curriculum స్టడీ అనే గ్రంథం రాశారు. విలియం జే బెన్నెట్ ఉపాధ్యాయుడు మార్గదర్శకుడు కాగా curriculum ఒక సాధనా మార్గం. ఆల్బర్టి అండ్ ఆల్బర్టి curriculum అనేక కృత్యాల సమూహం. జి సాయిదిన్ నిత్య జీవిత అవసరాలను తీర్చునదే curriculum. డబ్ల్యూజే జాకబ్సన్ ప్రకారం పాఠ్య ప్రణాళికను రూపొందించేటప్పుడు ఈ క్రింది అంశాలు దృష్టిలో ఉంచుకోవాలి: విద్యార్థి స్వభావం, విషయ స్వభావం, సమాజ స్వభావం. హంటర్ స్కోర్ కార్డులో భౌతిక రూపానికి ఎన్ని పాయింట్లు కేటాయించారు? Hundred points. Hunter score card ఏడు అంశాలు, థౌజండ్ పాయింట్స్. మనోవిజ్ఞాన స్థాయి త్రీ హండ్రెడ్, విషయం విషయ స్వభావం టూ ఫిఫ్టీ పాయింట్స్, అభ్యాసాల స్థాయి వన్ ఫార్టీ పాయింట్స్, భాషా శైలి హండ్రెడ్ పాయింట్స్, భౌతిక రూపం హండ్రెడ్, రచయిత విద్యార్హతలు అనుభవం సిక్స్టీ పాయింట్స్, ఉపాధ్యాయులకు ఉపయోగపడేవి fifty points, total thousand points. జాతీయ సలహా సంఘం నియమింపబడిన సంవత్సరం నైన్టీన్ నైన్టీ టూ. ఒక విషయంకు చెందిన అన్ని ప్రాథమిక విషయాలని సూక్ష్మంగా చెప్పడం ఈ పద్ధతి ఏకకేంద్ర పద్ధతి. ఏకకేంద్ర పద్ధతి కాన్సెంట్రిక్ మెథడ్. ఇది మనోవైజ్ఞానిక సూత్రాలపై ఆధారపడి రూపొందింది. ఈ పద్ధతిలోని ముఖ్య సూత్రం ఒక అంశానికి చెందిన అన్ని విషయాలను సూక్ష్మంగా చెప్పడం. ఈ పద్ధతిలో ప్రాథమిక విషయాలను దిగువ తరగతిలో బోధిస్తారు. క్లిష్టమైన భావనలను పై తరగతిలోను, ఇంకా క్లిష్టమైన భావనలను ఆ పై తరగతుల్లోనూ బోధించడం జరుగుతుంది. సరళమైన ప్రాథమిక భావనలు ప్రాథమిక స్థాయిలోను, క్లిష్టమైన అంశాలు పై తరగతుల్లోనూ ప్రవేశపెడతారు. అంటే విద్యార్థి వయస్సు, సామర్థ్యాల ఆధారంగా తరగతి స్థాయి పెరిగే కొలది విషయ పరిజ్ఞానం విస్తరిస్తూ ఉంటుంది. విద్యా ప్రణాళికలోని అంశాలను శీర్షికలుగా విభజించి ఒక్కొక్క శీర్షికను చిన్న చిన్న భాగాలుగా విభజించి ఒక్కొక్క భాగాన్ని విద్యార్థుల స్థాయిని బట్టి ఒక్కో తరగతిలో ప్రవేశపెట్టే పద్ధతి. సులభమైన ప్రాథమిక అంశాలు కింది తరగతుల్లో బోధించి కఠినమైన అంశాలు క్రమక్రమంగా పై తరగతుల్లో బోధించే పద్ధతిని ఏకకేంద్ర పద్ధతి అంటారు. సాంఖ్యక శాస్త్రము, జామెట్రీ అనే పాఠ్యాంశాల బోధనకు అనువైన పద్ధతి ఏది?
ఏకకేంద్ర పద్ధతి. నిచ్చెనను పోలిన పద్ధతి అని ఈ పద్ధతికి పేరు. శీర్షిక పద్ధతి. శీర్షిక పద్ధతి టాపికల్ అప్రోచ్. ఒక అంశాన్ని తీసుకుని దానికి సంబంధించిన అన్ని విషయాలను ఒక తరగతిలో బోధించి మరే తరగతిలో బోధించబడని పద్ధతిని శీర్షిక పద్ధతి అంటారు. విద్యార్థి ఒక తరగతిలో విన్నటువంటి శీర్షిక విద్యార్థి జీవితంలో ఎక్కడా బోధించబడదు. సంవర్గమానాలు కేవలం పదవ తరగతి, సమితులు కేవలం పదవ తరగతి. బోధించవలసిన అంశాన్ని అంతా ఒకే తరగతిలో బోధించి మరే తరగతిలో బోధించబడని పద్ధతి శీర్షికా పద్ధతి. ఇది నిచ్చెనను పోలిన పద్ధతి. శీర్షికా పద్ధతి వలన ఉపయోగాలు: పూర్తిగా నేర్చుకున్నాము అన్న సంతృప్తి, జ్ఞానం విస్తృతంగా అందించబడుతుంది, విద్యార్థులు ఏ ఏ విషయాల్లో వెనకబడి ఉన్నారో గ్రహించి లోప నివారణ బోధన చేపట్టడానికి వీలవుతుంది, ప్రతిభావంతులకు ఎక్కువగా ఉపయోగపడుతుంది, ఆసక్తులను ప్రేరణలను పెంపొందిస్తుంది. ప్రతి విషయాన్ని భాగాలుగా విభజించడం సాధ్యం కాదు అని యశ్పాల్ కమిటీ ఏ పద్ధతిని దృష్టిలో ఉంచుకుని తెలిపాడు? సర్పిల పద్ధతి. సర్పిలాకార పద్ధతి, స్పైరల్ మెథడ్. ఒక శీర్షికను అర్థవంతమైన భాగాలుగా విభజించి ఒక భాగానికి మరొక భాగానికి మధ్య కాల వ్యవధి మూడు నుంచి నాలుగు నెలలు ఉండేటట్లు అమర్చే పద్ధతిని సర్పిల పద్ధతి అంటారు. అంశరీతిలోని లోపాలను తొలగించేది ఉదావర్త రీతి అంటే సర్పిల పద్ధతి. నిరంతర పునరుక్తి చెందే పద్ధతి ఉదావర్త రీతి, సర్పిల పద్ధతి. నా ఉద్దేశంలో విద్యార్థికి ఉత్తమ ఉపాధ్యాయుడు పాఠ్యపుస్తకమే అని తెలిపినది గాంధీ. పంట స్కోర్ కార్డులో అభ్యాసాల స్థాయికి కేటాయించబడిన పాయింట్స్ ఎన్ని? One forty. అభ్యాసకుడు సమీక్షకు పూర్వపరిచయం కింద ఊహించే విషయ సమాచార సమూహమే యూనిట్ అన్నది ట్రస్టన్. గెస్టాల్ట్ వాద పునాదులపై నిర్మించబడిన ఉపగమనం యూనిట్ ఉపగమనం. యూనిట్ పద్ధతి ఒక పాఠ్య విషయానికి చెందిన పాఠ్య పథకంలోని అంశాలన్నింటినీ విడివిడి అంశాలుగా భావించకుండా ఒక సామాన్య సూత్రం ఆధారంగా ఒక చోట చేర్చి బోధించవలసిన శీర్షికను యూనిట్ అంటారు. యూనిట్ పద్ధతికి మూల పురుషుడు డాక్టర్ హెన్రీ మోరిసన్. ఇందులో భాగాల కంటే మొత్తాలకు అధిక ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఇది గెస్టాల్ట్ వాదంపై ఆధారపడుతుంది. నిర్వచనాలు. మోరిసన్ ఒక పరిసరానికి గాని, ఒక కళకు గాని, ఒక శాస్త్రానికి గాని సంబంధించిన భాగమే యూనిట్. ప్రెస్టన్ పరస్పర సంబంధం గల సుదీర్ఘమైన విషయమే యూనిట్. వెస్లీ విద్యార్థులలో అంతర్గతమైన అభిలషణీయమైన శక్తులను వెలికి తీయడమే యూనిట్. రిచర్డ్ ఎక్కడ, ఏమిటి, ఎలా అనే ప్రశ్నకు జవాబు ఇస్తూనే బోధించవలసిన విషయాన్ని తెలియజేస్తుంది. ప్రత్యేక ఉద్దేశాలకు అనువుగా ఉండే యూనిట్ బోధన యూనిట్. బోధనా యూనిట్ ఇవి వనరుల యూనిట్లలో భాగంగా ఉంటాయి. బోధనకు ఉద్దేశింపబడిన యూనిట్ కార్యనిర్వహణ విభాగం కార్యనిర్వహణ కేంద్రంగా ఉంటాయి. విద్యార్థులకు అవసరమైన సమాచారాన్ని అందించే యూనిట్లు. ఇవి ప్రత్యేక ఉద్దేశాలకు సంబంధించిన యూనిట్. ఉపాధ్యాయుడు ఒక ప్రత్యేక తరగతి బోధన కోసం తయారు చేసుకుంటాడు. విద్యార్థులకు అవసరమైన విస్తృత సమాచారంను అందించే యూనిట్ బోధనా యూనిట్. వైయక్తిక భేదాలను గుర్తించడానికి సవరణాత్మక బోధనకు ఉపయోగపడేది సాంశీకరణ. యూనిట్ పద్ధతి సోపానాలు: అన్వేషణ, ప్రదర్శన, సాంశీకరణం, వ్యవస్థీకరణం, వల్లెవేయడం. అన్వేషణ పూర్వజ్ఞానాన్ని పర్యవేక్షిస్తారు. హెర్బార్ట్ సోపానాలలో మొదటి సోపానాన్ని సన్నాహం ప్రిపరేషన్ పోలి ఉంటుంది.
కొత్త విషయాలను నేర్చుకోవడానికి ప్రేరణ కలిగిస్తాయి. ప్రదర్శన ప్రెజెంటేషన్. టీఎల్ఎంను ఉపయోగించి బోధన జరుగుతుంది. నూతన విషయాల బోధన జరుగుతుంది. పూర్తి అవగాహన కలగడం కోసం అవసరమైతే మళ్ళీ మళ్ళీ వివరించడం జరుగుతుంది. సాంశీకరణం అసిమిలేషన్. విద్యార్థులలో వైయక్తిక భేదాలను గుర్తించి సవరణాత్మక బోధన చేస్తారు. రెమెడియల్ టీచింగ్ సవరణాలోప నివారణ బోధన. చర్చలు, గ్రంథ పఠనం, నియోజనాలు సమస్య పరిష్కారానికి దోహదం చేసే కృత్యాలు. వ్యవస్థీకరణం ఆర్గనైజేషన్. పిల్లలు ఒకరితో ఒకరు చర్చించుకుంటారు. వల్లె వేయడం రెసిటేషన్. కంఠస్థం చేస్తారు, చాలా కాలం గుర్తుంటాయి. విద్యార్థికి ఒక అంశానికి సంబంధించిన నూతన విషయాల బోధన దీని ద్వారా జరుగును. ప్రదర్శన. పాఠ్యపుస్తకాలలో కన్నా అదనంగా అభ్యాస పుస్తకాలలో ఇవి ఉంటాయి. సమాధానాలు లేకుండుట. vidya pranalika నిర్మాణంలో సర్పిల పద్ధతి యొక్క ముఖ్య దోషం శీర్షికల అమరిక కష్టసాధ్యమైన పని. వాస్తవ సంఖ్యలను గురించి పూర్తిగా ఏడవ తరగతిలోనే విద్యార్థులకు తెలియజేసి ఎనిమిది, తొమ్మిది, పదవ తరగతులలో వాటిని గురించి ఎటువంటి బోధన చేయకున్నచో ఆ vidya pranalika ఎటువంటి పద్ధతి? శీర్షిక పద్ధతి. మంచి పాఠ్యపుస్తకానికి ఉండవలసిన లక్షణాలలో ఇది ఒకటి. మౌఖిక భావనల అవగాహనకు అవసరమయ్యే పరిమిత అభ్యాసాలు ఉండడం. పాఠ్యాంశం ఒకే యూనిట్ అనే భావనపై ఆధారపడిన పద్ధతి శీర్షిక పద్ధతి. విద్యా ప్రణాళికకు నాలుగు ఆధారాలు ముఖ్యమైనవి. తత్వశాస్త్రం, చరిత్ర, సామాజిక శాస్త్రం మూడు ఆధారాలు అయిన నాలుగవ ఆధారం మనోవైజ్ఞానిక శాస్త్రం. విద్యా ప్రణాళికలో శీర్షిక పద్ధతి యొక్క ముఖ్య ప్రయోజనం ఆవర్తన పునశ్చరణకు ఎక్కువ అవకాశం ఉంటుంది. మంచి గణిత పుస్తకమునకు ఉండవలసిన ఒక ముఖ్యమైన ఆధార గుణం పాఠ్య విషయం కఠినత్వ క్రమంలో సమర్పించుట. పిల్లవాని అవసరాలు, ఆసక్తులు దృష్టిలో పెట్టుకుని విద్యా ప్రణాళికను నిర్వహించు విధానం మనోవైజ్ఞానిక విధానం.